ఈరోజు నేను ఒక ఓణీల ఫంక్షన్ కోసం Avasa hotelకి వచ్చాను. America నుంచి మనవాళ్ళు కానీ మనవరాళ్ళు కానీ వస్తే వాళ్ళకి ఏదో ఒక ఫంక్షన్ చేయాలని ఇక్కడ అమ్మమ్మలకి నానమ్మలకి చాలా ఉంటుంది. అందుకే ఈరోజు grand parents ఆధ్వర్యంలో రేయాకి vonilafunction. పట్టులంగా ఓణీలతో పాటు నగలు కూడా పెట్టాలని పెద్దవాళ్ళు, పాపం రేయా అవన్నీ గుచ్చుకుంటున్నాయని. ఏం చేస్తాం, వాళ్ళకి ఇంతింత నగలు పట్టులంగాలు అలవాటు లేదు కదా. చాలా రోజుల తర్వాత ఇండియాకు వచ్చిన ఇండియన్స్కి బంధువుల్ని ఫ్రెండ్స్ని ఇలా కలిస్తే అదొక చెప్పలేని ఆనందం. అసలు లిటిల్ స్టార్ ఎక్కడా అనుకుంటున్నారు కదా, ఇదిగోండి ఇక్కడే మెరిసిపోతూ. ఇక వీళ్ళంతా అయితే రేయా పెద్దమ్మలు, మేనత్తలు. చివరిగా రేయా మేనత్తలందరూ కలిసి ఇచ్చిన హారతితో ఫంక్షన్ అయితే పూర్తయింది.